ప్రజల కోసం పనిచేయడం కోసం 2012లో ప్రజాశక్తి పత్రికలో రిజైన్ చేసి సిపిఎంలో ఉన్నటువంటి రైతాంగ సమస్యలు, అట్లాగే వ్యవసాయ కార్మిక సమస్యలు, కార్మిక సమస్యల మీద పనిచేయడం కోసం మార్కాపురం పరిసర ప్రాంతాల్లో పనిచేయడానికి రావడం జరిగింది. ఈ ప్రాంతంలో ప్రజా సమస్యల మీద పనిచేసే క్రమంలో అనేక పోరాటాలు నిర్వహించడం అనేది కూడా జరిగింది. జరిగినటువంటి పోరాటాలకు నేను నాయకత్వం వహించడం అనేది కూడా జరిగింది. అట్లాగే ఇదే సందర్భంలో ఈ ప్రాంతంలో ప్రధానంగా పలకల పరిశ్రమ మీద ఆధారపడినటువంటి ఈ ప్రాంతంలో కార్మిక సంఘాలను పెట్టి ప్రధానంగా మార్కాపురానికి తూర్పు ప్రాంతంలో ఉన్నటువంటి రాయవరం పరిసర ప్రాంతంలో దాదాపు 4 మండలాలకు సంబంధించినటువంటి పలకల క్వారీలు ఉన్నాయి. క్వారీ కార్మికుల సమస్యల మీద కూడా ఒక సంఘాన్ని ఏర్పాటు చేసేయడం జరిగింది. ఆ తర్వాత అట్లాగే ఎస్టేట్లో అప్పటికే ఉన్నటువంటి ఎస్టేట్ కార్మికులుగా యూనియన్లో కూడా నాయకత్వం వహించేదానికోసం వారి సమస్యల మీద పనిచేయడం కోసం ప్రయత్నం చేశాం. అట్లాగే మార్కాపురానికి పశ్చిమ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి గ్రామాలు, వ్యవసాయం మీద ఆధారపడి ఉండేటువంటి గ్రామాలు.